మళ్ళీ మీ అమ్మ అక్కడికి అది అక్కడికి వస్తారా?
మల్లనరారు వస్తారు. కనకం ఏం కూర వండుతున్నావు ఈరోజు? ఆకలి అవుతుంది చెప్పలే కనకం ప్లీజ్.
నా తలకాయ కూర వండుతున్నా. తెలియట్లేదా? అరటికాయ పులుసు అని చెప్పాను, ఎన్నిసార్లు చెప్పను?
అరటికాయ పులుసా? అరటికాయ పులుసు వద్దులే, పొద్దున అరటికాయ బజ్జీలు తిన్నాం,
అయితేను అరటికాయ పులుసు వేరు, అది కూరలో వేరు, అది తిన్నది వేరు.
ఎందుకు తలకాయ కూర తెచ్చుకున్నాం?
నిన్న పెట్టాను మటన్, అనవసరంగా తెప్పించుకుంటున్నావు పదే పది సార్లు. పీగులు దాకా తినేసి వెళ్తే వెళ్తే నాకు వాంతి అయ్యింది. నీ దిష్టి తగిలేసి.
ఇట్లా కాదు కనకం, నా మాట విను.
నీ మాట విన్ను నేను, ఎవరి మాట విన్ను.
నీకు బలం వచ్చింది తింటే తెలుసా?
వద్దులే, ఆగులు చేతి పూట ఎవరు నీసు తినరు, చెప్పుచ్చు కొడతారు.
నీకు బలం కావాలా వద్దా?
నాకు బలం వద్దు, ఇలా ఇలా ఉంటే చాలు.
బలం వద్దా? అరటికాయ ఇదిగో, ఇదేంది కనిపించట్లా కళ్ళు?
నా సెల్తో చెప్తున్నావా? రెచ్చిపోక. అలాగే నేను అడిగాను, మరి నువ్వు రెండు సెల్తో తీసుకుంటావు కదా.
ఏమండి కనకంది మానిటైజేషన్ అయిపోయిందండి.
మా ఆంటీ గారు కూడా చెబుతున్నారు, రెండు సెలతో తీసేసుకుంటున్నారు, మీరు ఏం చేస్తున్నారు, మీరు మీరు కూడా తీసుకోండి అంటున్నారు.
కనకం రెండు సెలవులు ఎప్పుడు తీసినా కనకం ఎందుకు కనకం నన్ను తిట్టిపిస్తావు అందరితో?
రండి రండి రండి, ఎప్పుడు వచ్చారు రండి.
ఏమండి బాగున్నారా? కనకం రెండు సెల్లలతో తీసినా అనడానికి కొంచెమైనా ఉండాలి కనకం.
సిగ్గు ఉండాలి కొంచెం.
అసలు ఎప్పుడు తీసినా నేను రెండు సెల్లతో చెప్పు, నువ్వు ఎందుకు చెప్పు అందరికి చెప్తున్నావు? ఇది నీ ఫోనేగా
లక్ష రూపాయలు ఫోన్ ఎవరికి ఇస్తావా? పెళ్ళానికి ఇస్తావా పట్టుకెళ్ళి?
కనకం. ఒక్క ఫోన్తో కనకం అన్ని వీడియోలు తీస్తుంది నేను. అబద్ధాలు చెప్పొద్దు కనకం నువ్వు అసలు.
గుండెల మీద చేసుకుని ఆయన మాట్లాడు. అందరూ ఆ సాయితో అబద్ధం ఆడటం అంటున్నారు, మరి అబద్ధాలు ఎందుకు చెబుతున్నావు మరి?
సాజిద్ పొద్దున్న లేచిన దగ్గర నుంచి అబద్ధాలు ఆడి కోట్లు సంపాదించిండు. అబద్ధం ఆడితే ఒక్కొక్క అబద్ధాన్ని
సంపాదించేస్తావు కదా, కంగారు పడకు. అరవై వేలు డెబ్బై వేలు వస్తాయి మింగెత్తిగానే, అప్పుడు ఆ పదివేలు ఇవి.
ఒక్కొక్క అబద్ధానికి ఒక్కొక్క లక్ష పడుతున్నాయి నాకు తెలుసా?
అలాగే
ఒక్కొక్కసారి కళ్ళజోడు తీసుకొని చూడాలని ఉంది నాకు. వావ్, చప్పట్లు కొట్టండి అందరూ.
ఇప్పుడు మంత్ర మంత్రగాడు నువ్వు, నువ్వు మంత్రగాడు నాకే తెలుసు, ఎవరికీ తెలియదు.
షర్ట్ సరి చేసుకో.
ఇంకా సత్ అంతే,
అంతే దాని స్టైల్ అంతేనా?
దా స్టైల్ అంతే.
పాపం నిక్కర్లు వేసుకోవద్దంటే వేసుకోవట్లేదండి కనకం.
చా నేను ఇప్పుడు జుబ్బా వేసుకున్నానండి, అంతేగాని ఆడి మాట నేను ఏమి విన్నాడు, ఎవరి మాట విన్నావు?
మంచిది కనకమ్మ.
నాకేమైనా పెడుతున్నాడు వాడు చెప్పండి, నాకేమైనా డబ్బులు ఇస్తున్నాడు వాడు?
కనకమ్మ నేను మంచిగా చెప్తున్నా కనకమ్మ,
అందుకే నా మంచికి నువ్వేం చెప్పక్కర్లేదు, సచ్చినాడు తీసుకెళ్ళు చాలు,
అదొక్కటే.
అంతగానే ఏమీ చెయ్యక్కర్లేదు.
టారాడాడా టారాడాడా. వామ్మో
ఒక పాట పూర్తిగా పాడవు, డడా డిడ అంతే.
ఇక్కడ వద్దులే, నువ్వు నువ్వు ఈ కూడా వేసేస్తావు దాంట్లో.
కానీ మీ అమ్మ బాగా పాడుతున్నారు. అయ్యింటి ఎత్తాను పిచ్చుడా.
ఏమోనమ్మా నిన్ను నమ్మడానికి ఏం లేదు.
సరే మరి అలాగే నమ్మింటున్నావు అందరినీ కూడా.
వాటి ప్లేస్ అక్కడ ఎందుకు?
చూసావా కళ్ళజోడు లేకుండా వెళ్ళిపోతున్నాను, మరి సూపు అంది కదా, అలా అలవాటు అయిపోయింది.
అవును, ఎంద ఏందా ఎలా అంటే అంటే నాకు తెలిసి నీ చూపు ఏమంటారంటే
కానీ కళ్ళజోడు తీయొద్దని చెప్పారు.
ఆనట్లేదు కానీ నువ్వు వీడియో వీడియోలో తక్కువ కాకుండా కావాలని కోస్తున్నావు.
మరే మరే
బ్లర్గా ఉంది నీ కళ్ళు, బ్లర్గా ఉన్నాయి నాకు తెలిసి. కా
కానీ నన్ను కళ్ళజోడు తీయొద్దు అని చెప్తాడు డాక్టర్.
అవుగా కనకం, కనకమ్మ అవుగా
నీకు మీ అమ్మమ్మే సరే, తన వాళ్ళు ఎవరికి నువ్వు నాట మాట మాటకు లెక్క చేయవు. అరటికాయ పులుసు వండుతున్నానండి. ఇవాళ నీసు తినొచ్చండి, నాగులు చదువుతున్నాడు పర్వాలేదు అంటే నాగేంద్రుడే పొట్టలో అవి తింటాడు కదా తినొచ్చు. కానీ నిన్నేనండి ఐదు వందలు ఖర్చు అయిందండి నిన్న. ఇగో ఇవాళ మళ్ళీ టిఫిన్లకు వందండి, జ్యూసులకి ఇరవై నూట ఇరవై రూపాయలు బాకీ అండి అక్కడ.
చెప్పు, సాజిదే తిన్నాడని చెప్పు.
మరి సాధ్యత నీ గురించి కదా వాళ్ళు అందరూ అంటున్నారు కదా, మీరు అనవసరంగా వాడు పెట్టి మీకు ఇంకో నెల వస్తాయని చెబుతున్నారు పబ్లిక్. అప్పుడు కానీ నేను అర్థం చేసుకోలేదు.
మెల్లగా మెల్లగా లేవు పైకి, మళ్ళీ కోయాలనా?
అలా వీడియోలండి తినటం తప్ప రెండో పని ముట్టుకోడండి. వాళ్ళ అమ్మకి ఇంటికాడ అన్నీ చేస్తావేంటండి చూసారా, అవి అలాగే ఉంటాయి. మరి పెంచుకుంటూ నాకు అప్పుడు మురిసిపోయానండి బాబు, వీడు ఇలా ముద్దుడని నాకు తెలియదు.
పని చేయట్లేదని అబద్ధాలు చెప్పొద్దు కనుక, చేయించుకుని అన్ని పనులు.
ఏం పని చేసావు సార్ చెప్తే ఎలా లేసి
నేనా పొద్దున కవర్ మోసిన, పొద్దున కవర్ మోసిన అదే నువ్వు కరివేపా నువ్వు కరివేపాకు చెట్టు
ఏం కబురు? కవరు మూసేవా? ఏమోలే కవర్ మూసేనట్టు వినపడుతుంది నాకు.
కవర్ మోసిన, నీ ఇంట్లో లైట్ పోతే లైట్ బిగించిన, మళ్ళా
రిటర్న్కి వెళ్ళావు, పాస్ పోసుకున్నావు, ముడ్డు కడుక్కున్నావు, మరి అంతే నువ్వు అలాగే మాట్లాడావు.
కనకం అయ్యో ఇట్లాంటి మాటలు మాట్లాడు తప్పది.
మరి ఐదు అవి చెప్పు,
అయ్యో ఈ ఫోన్లు ఈ ఫోన్ల వల్ల వీడియోలు ఆగిపోతున్నాయి నీ దాంట్లో.
ఎందుకు
ఏంది ఫోన్లు ఊరికే ఊరికే స్విచ్ ఆఫ్లో పెడితేనేమో పెట్టొద్దంటావు,
ఫోన్ వస్తే నీకు ఎందుకు? కట్ చేసేయి,
ఏం కట్ చేసినా మళ్ళీ మళ్ళీ చేస్తాండ్రు వాళ్ళు.
కట్ చేస్తే ఇంకోసారి కట్ చేసి అలాగంతే.
ఏందోనమ్మా నీ ఫోన్లు.
ఆడొస్తే ఎనభై ఐదు అయితే ఆపు. ఆడు మన ఫోనుడు వస్తున్నాడండి, గ్యాసుడు వస్తున్నాడు, బయలుదేరిన బండి మీద అని చెబుతున్నాడు. ఒకరు రావాలి కదా, మళ్ళీ ఇద్దరు ఎందుకు వస్తున్నారు?
కాదు, ప్రతి కూరలో ఉల్లిపాయలు ఎందుకు అట్లేస్తున్నావు? ఏదో
మీ అమ్మాయిదా కూరలో మీ అమ్మాయిరా?
మళ్ళీ అంత ఉల్లిపాయల ఏదో ఒక హాఫ్ గడ్డ వేస్తారు, ఒక గడ్డ వేస్తారు, కానీ అన్ని ఇన్ని గడ్డలా?
మరి ముగ్గురు ఎలా తింటున్నారు?
ఓరే నాయన దండం తల్లి నీకు దండాలమ్మా. అయిపోయింది. టాబ్లెట్ వేసుకోలేదు అనుకుంటా నాకు తెలిసి. వేసుకున్నావు తల్లి టాబ్లెట్?
టైంకి తినేయాలమ్మా.
టైంకే తిన్నావు ఈరోజు.
కొట్టానంటే మళ్ళీ తొమ్మిదింటికే మనం వచ్చాం అక్కడికి వెళ్ళి, తొమ్మిది ఎనిమిది లోపల తినేయాలి టిఫిన్ని.
మొన్న పొద్దున నేను చెప్పినా నీకు ఏదో ఒకటి తినమన్నా, నాగుల చవితి అని తినలేదు నువ్వు.
పూజ ఎప్పుడు ఎప్పుడు తిన్నామ్మా, కనీసం పూజ ఎప్పుడైనా మన ఉపవాసాలు ఉండాలి కదా. పూజ చేసుకునే వరకు రోజు అంతా కాదు.
అబ్బా ఈరోజు పొద్దున్నే లేపినావు నన్ను, పదింటి వరకన్నా పడుకోవాల్సిందే.
నీకు రేపు అక్కడ చెబుతానులే దత్తుడి గారి దగ్గర మంత్రం వేసేయండి ఒకటి అని చెబుతాను.
నాకు
మొత్తం నిద్ర లేకుండా కూర్చునిలా చేయమని చెబుతాను.
దేవుడి కోసమని లేచా ఈరోజు.
ఎంత బాగా తలకు స్నానం చేస్తావో.
దేవుడి కోసమే చల్లగా ఉన్న నీళ్లు పోసుకోవాలనిపించలేదు కానీ పోసుకున్నా.
ఇప్పుడు కూడా కార్తీక మాసంలో ఎవరైనా సరే చన్నీళ్ళు స్నానం చేస్తే చాలా పుణ్యం. ఓకే
ఓకే,
అమ్మా అమ్మా అమ్మా,
కొద్దిసేపు పడుకోపో అమ్మా. ఓమ్మో కొద్దిసేపు పడుకోపో, నిజంగానే జోక్గా సీరియస్. కొద్దిసేపు పడుకోపో, నేను వస్తా పో.
నువ్వు కొత్తవి ఇవి వద్దులే, నేను కోసాను అనేసి మొత్తం ఊరంతా చాటు బాబు చేసిందంతా నేను.
ఎందుకు లేని పని పంచాయతీ.
రెండు ముక్కల దగ్గర కక్కుర్తి పడితే నేనే చేశానని చెప్పు.
కొంచెం ఉల్లిగడ్డల పైన తోలుంది, అది తీసి కొయ్యి కొంచెం.
నువ్వు తీ తోలు, నువ్వేం చేస్తావు ఖాళీగా ఉండి? నాకు సూపు అంత కళ్ళతో తీసేయమన్నావు కదా మరి, అందుకే నువ్వు తీ.
కళ్ళజోడు పెట్టుకో. ఆ ఉల్లిగడ్డల తోలు అవన్నీ ఎందుకు
మా ఓనరమ్మ అలాగే బేపనవిడేవాడు ఏమీ ఉంచనేవారు.
ఉంచకూడదు మరి. నీట్గా తినే తిండి నీట్గా ఉండాలి,
అలాగే
లేకపోతే నీలాగా అమ్మా
వాళ్ళకేంటి కోటీశ్వర్లు పనులు ఉన్నారు కాబట్టి ఎన్ని నాటకాలు అన్నా వేయచ్చు.
నువ్వు కూడా కోటీశ్వరాలు దానివే, నువ్వేం పెద్దరాలివేం కాదు. నీ మొహంలోనే ఉంది కళ. నీ మొహం చూస్తే ఎవరన్నా లేనోళ్ళు అనమను అంటారేమో చూద్దాం.
అందరూ అడుక్కునే వాళ్ళు కూడా నా దగ్గరికి వస్తారు.
అందరు డబ్బున్నోళ్ళు అని అంటారు నిన్ను.
అమ్మా అమ్మా
పాపం అండి, ఆరోగ్యం బాగోట్లేదు కనకానికి.
యాక్షన్ చేయకమ్మా నువ్వు, యాక్షన్ ఒకరికం తప్ప అంతకన్నా ఏమి చేయలేము.
కానీ నాలుగు రోజుల నుంచి టాబ్లెట్లు వేసుకోకపోవడం వల్ల డల్ అయింది అంతే, లేకపోతే ఫాస్ట్గానే ఉంటుంది. మరి లేకపోతే కనకానికి దిష్టి తగులుతుందో మరి, ఏంది ఈ వయసులో కూడా ఎట్లుంది అని చెప్పి దిష్టి పెడతానేమో.
వెళ్ళి మంగళవారం నాడు మంగళవారం నాడు కూడా ఎలాగ నువ్వే దిష్టి కొట్టేస్తున్నావు ఈ వయసులో కూడా ఎలా ఉన్నావని. ఎవరో బయట వాళ్ళు కూడా వద్దు, సొంత బిడ్డలు కూడా సొంత అక్క చెల్లెలు కూడా అనండి, ఏంటది అలా ఉన్నది అయ్యమ్మో ఏం తాగింది అని అడుగుతున్నారంట. నేనేం చెబుతాను?
కానీ ఆ విషయంలో గ్రేటేలే, ఆ విషయంలో గ్రేటే నువ్వు.
చూసారా, రెండు అట్టుపళ్ళు ఇస్తే రెండు అట్టుపళ్ళు మింగేసాడు నేను. అందుకే ఇవాళ అట్టుపళ్ళు సప్పుడు కాకుండా తినేసాను. అమ్మా అబ్బా
పొద్దున అరటి పండ్లు తెచ్చినావు వెయ్యి, ఎక్కడున్నాయి అవి?
అదిగో ఒకటి తిన్నాను, ఒకటి అక్కడ పెట్టా.
ఓయమ్మ తల్లో మెల్లగా లేవమ్మా.
నీకు మళ్ళీ కాదు సాంగ్లు ఏం పెట్టు, నాకు బలం వస్తుంది.
సాంగలుంటేనే బలం వచ్చిందా ఇప్పుడు నీకు?
ఇంత చేసుకుంటాను నేను.
పడతానులే, ఇంకా వీడియో ఆపేస్తా. ఇదండి మ్యాటర్. అరటికాయ బజ్జీ అరటికాయ బజ్జీలు తిన్నాం పొద్దున, ఇప్పుడేమో అరటికాయ పులుసు మధ్యాహ్నానికి.
అమ్మా.
కూర ఎక్కించేస్తే అదే ఉడుకుద్ది ఇంకా.